తగ్గుపాటి ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వేదికపైకి వచ్చే సమయం అయింది కాబట్టి వక్తలు రెండు నిమిషాల్లో ముగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ విశిష్ట సూపర్ సిక్స్ వేదిక పైన మా మనసుల్లో కొలువై ఉన్న మా దైవం ప్రపంచ స్థాయిలో తిరుగులేని ప్రజాదారణ సాధించిన సమాజ మార్గదర్శి చాణిక్యుడు తిరుగులేని ఎదురులోని సరికొత్త ఆలోచనతో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఆత్మీయుడై చేదోడు వాదోడుగా సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు అన్న నినాదంతో మనందరినీ ముందుకు నడిపిస్తున్న మన అన్న కీశేషుల స్వర్గీయ నందమూరి తారక రామారాయరావు గారిని స్మరించుకుంటూ మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మానశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తారాపతం నుండి ప్రజాపతానికి దారులు పరిచిన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిందల పవన్ కళ్యాణ్ గారికి మా యువ కిషోరం యువకలం అధ్యక్షుడు గౌరవీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి అలాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి మా యువత చోరం నందమూరి పద్మభూషణ్ నరసింహ బాలబాబు గారికి అలాగే గౌరవ రాష్ట్ర మంత్రులకు కేంద్ర మంత్రులకు గౌరవ పార్లమెంట్ సభ్యులకు శాసన మండలి సభ్యులకు సహసర శాసన సభ్యులకు అలాగే జన సైనికులకు బిజెపి కార్యకర్తలకు ప్రాణ సమానమైన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పార్టీ పెద్దలకు అనంతపురంలో జరిగే ఎన్డీఏ మొదటి సభ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి తెలియజేస్తాను ముఖ్యంగా అనంతపురం నియోజకవర్గానికి సంబంధించి గత ముప్పై ఏళ్ళ నుంచి డంపింగ్ యార్డ్ పెండింగ్ లో ఉన్నింది దానితో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల కాలంలోనే దీని సమస్య పరిష్కరించి వచ్చే రెండో వచ్చే నెల రెండో తో తారీఖు లోపల ఈ డంపింగ్ అని షిఫ్ట్ చేసి మొత్తం క్లీన్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చిన నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా అనంతపురం ప్రజలు తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజే